Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. Arunachala క్షేత్ర వైభవంలో గొప్పదనమేమంటే దేవాలయపు ఉత్తర గోపురం కట్టించింది ఒక స్త్రీమూర్తి. ఆవిడ పేరు అమ్మని అమ్మన్. ఆవిడ చాలా శక్తివంతమైన వ్యక్తి. పరమశివుని అనుగ్రహం చేత ఆవిడకి గొప్ప యోగశక్తులు కలిగాయి. ఆవిడకు గోపురం కట్టించాలని కోరిక. ఆవిడ ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి గోపురం కట్టడానికి చందా అడిగేది. డబ్బులు లేవంటారని ఆవిడ ఇంటి ముందు నిలబడి వాళ్ళ ఇంట్లో ఉండే ఇనపెట్టె ఎక్కడుందో, ఇనపెట్టెలో ఎక్కడ డబ్బు పెట్టారో, ఆ డబ్బు ఎంతుందో చెప్పేది. ఆవిడ తన యోగా శక్తి చేత ఇళ్ల ముందు నిలబడి వారి ఇళ్లలోని పెట్టెలో డబ్బెంతుందో చెప్పి వసూలు చేసిన డబ్బుతో ఉత్తర గోపురాన్ని కట్టించింది. అలాగే అక్కడ ఒక గోపురాన్ని బల్లాల మహారాజు గారు కట్టారు. బల్లాల మహారాజు అపారమైన శివభక్తుడు. ఆయనకు ఇద్దరు భార్యలు. బొట్టు పెట్టుకొని ఏ శివభక్తుడు వచ్చినా జంగమ దేవరైనా సరే కోరినవి బల్లాల మహారాజు ఇచ్చేస్తుండేవారు. అటువంటి బల్లాల మహారాజుకు సంతానం లేదు. సంతానం లేకపోయినా ఆయన పరమశివుని యందు అత్యంత భక్తితో రాజ్యం చేస్తున్నాడు. పరమశివుడు ఆయనను పరీక్షించి అనుగ్రహించాలనుకున్నాడు. ఒక పెద్ద జంగమదేవర వేషం కట్టి తనతో పాటు కొందరు జంగమయ్యలను తీసుకొని ఒకరోజు చీకటి పడే వేళకి బల్లాల మహారాజు ఇంటికొచ్చాడు. ఆయన వెంటనే వాళ్ళందరికీ స్వాగతం పలికాడు. వాళ్లను సేవించాడు, కూర్చోబెట్టాడు. వాళ్ళందరికీ చక్కగా మర్యాద చేసి విశ్రాంతి తీసుకోమన్నాడు. ఈ పెద్ద జంగమదేవరుడు నాతో వచ్చిన జంగమయ్యలకు నాకు దేవదాసీలను ఇవ్వమన్నాడు. దేవదాసీలను తీసుకొచ్చి జంగమయ్యలందరికీ ఇచ్చాడు బల్లాల మహారాజు. ఒక్క పెద్ద జంగమ దేవరకు మాత్రం దేవదాసి లేదు. అయ్యో, ఈయన ఒక్కడికి దేవదాసిని ఇవ్వలేకపోయానే అని బాధపడిన రాజు తల పట్టుకొని కూర్చుంటే ఆయన రెండో భార్య పేరు చెల్లమ్మ వచ్చి, ప్రభు మీరు చింతపడకండి, శివసేవలో లోపం రాకూడదు, నేను దేవదాసిగా ఆయన దగ్గరకు వెళ్తానంది. వెళ్ళమన్నాడు మహారాజు. ఆవిడ పెద్ద జంగమయ్య పడుకున్న గదిలోకి వెళ్ళి ఆయనను నిద్రలేపడానికి పట్టుకుంది. ఆయన నిద్రపోతున్నట్లు నటిస్తున్నాడు. ముట్టుకోగానే పసిపిల్లవాడైపోయి ఏడ్చాడు. అరే, పిల్లవాడైపోయాడని చేతులలో పట్టుకొని రాజు దగ్గరికి తీసుకువచ్చింది. మహారాజా, పెద్ద జంగమ దేవర పిల్లవాడైపోయాడు, ఇదిగో తీసుకొచ్చాను, పరమేశ్వరుడే అనుగ్రహించాడు, మన కొడుకని ఇచ్చింది. రాజు ఆ పిల్లవాడిని ముట్టుకోగానే పిల్లవాడు అంతర్ధానమైపోయాడు. అంతర్ధానమైపోయిన ఆ రూపము, కొడుకులు లేరు కొడుకులు లేరు అని వగచావు కాబట్టి నీకు నేనే కొడుకునవుతాను, నేనే కొడుకునై నీ శ్రాద్ధకర్మ చేస్తాను ప్రతి సంవత్సరం, నీ శరీరం పడిపోయినప్పుడు నీకు దహన సంస్కారం నేనే చేస్తాను అన్నాడు. దాదాపు ఆరు నుంచి ఏడు వందల సంవత్సరాలైంది. ఇప్పటికీ బల్లాల మహారాజు చనిపోయిన రోజున అరుణాచల క్షేత్రంలో శివలింగం దగ్గరికి వచ్చి పత్రిక చదువుతారు.
బల్లాల మహారాజ్ గారు ఫలానా రోజున, ఫలానా తిథిలో, ఫలానా నక్షత్రంలో శరీరం విడిచిపెట్టాడని వెంటనే దేవాలయం మూసేస్తారు. పరమశివుడు ఉత్సవమూర్తి పల్లకిలో బయలుదేరి ఆ పల్లికొండ పట్టు వెళ్ళి ఏట్లో స్నానం చేస్తాడు. స్నానం చేసి పీటల మీద పరమశివుడు అపిత కుచాంబ ఉండి బల్లాల మహారాజు గారికి తద్దినం పెట్టి మళ్ళీ ఏట్లో స్నానం చేసి అరుణాచల దేవాలయానికి వెళ్ళి ఆయనకు అభిషేకమైన తర్వాత తలుపులు తీస్తారు. ఆరు నుంచి ఏడు శతాబ్దాలుగా పరమశివుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఆ క్షేత్రంలో ఈ బల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం ఒక గోపురం. ఆ గోపురాన్ని కిలి గోపురం అని పిలుస్తారు. లోపలికి వెళ్తున్నప్పుడు సుబ్రహ్మణ్య దేవాలయం కనపడుతుంది. ఆ సుబ్రహ్మణ్య దేవాలయం వద్ద తలెత్తి చూస్తే కొన్ని బొమ్మలు కనపడతాయి. బొమ్మల్ని బట్టి మనకు అక్కడ ఒక కథ తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ అరుణాచల వైభవాన్ని గ్రహించి జ్ఞానాన్ని పొంది Arunachalam వెళ్ళి Giri pradakshina చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Arunachala Shiva.